హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. మన రావణలంకలో సీత స్వయంవరం రచించిన వారు సుష్మా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. కార్ వెళ్తున్నంతసేపు అతను ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నాడు. కాసేపటికి కార్ ఉమామహేశ్వర్ ఇంటి ముందు ఆగుతుంది. మానస కార్ దిగుతుంటే అతను, మనం ఇంతసేపు మాట్లాడుకుంటూనే ఉన్నాం, కానీ మీ పేరు అడగడం మర్చిపోయాను, మీ పేరేంటి మేడం అని అడుగుతాడు. ఆమె మానస అని చెప్తుంది. అతను, హో మేడం మానస, మానస అంటే ఎదుటి వాళ్ళ మనసుని బాగా చదువుతారన్నమాట అని అంటాడు. మానస నవ్వి మీ పేరు అని అడుగుతుంది. అతను యుగేందర్, యుగేందర్ రాజు అని చెప్తాడు. మానస అతనికి ధన్యవాదాలు తెలిపి లోపలికి వెళ్తుంది. ఆమె లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అతను కూడా వెళ్ళిపోతాడు. ఇంటికి చేరుకున్న కూతుర్ని చూడగానే సుమంతికి పోతున్న ప్రాణం మళ్ళీ తిరిగి వచ్చినట్లు అనిపించింది. పరుగున వచ్చి, అర్ధరాత్రి వరకు ఏం చదవలే, నువ్వు ఇంటికి వచ్చేంత వరకు నాకు ఎంత కంగారుగా భయంగా అనిపించిందో తెలుసా? అసలే రోజులు బాగలేవు, ఆడపిల్ల ఇంతసేపు ఒంటరిగా రాత్రులు తిరుగుతూ ఉంటే ఆమెకి ఏమవుతుందో అని తల్లిదండ్రులుగా మాకెంత భయంగా ఉంటుందో మీరు ఎప్పటికీ అర్థం చేసుకుంటారు అని ఏదేదో అరుస్తూ ఉంటుంది. మానస 2 నిమిషాలాగి, అమ్మా నేనేమీ ఊరు మీద పడి తిరగడానికి వెళ్ళలేదుగా, చదువుకోవడానికి తేజ ఇంటికి వెళ్ళాను. అక్కడి నుండి వస్తూ ఉంటే నా బండి పంచర్ అయింది, బస్ కోసం నిలబడితే లేట్ అయింది అని చెప్తూ ఉంటే సుమతి, సరేలే ఇంతకీ ఎలా వచ్చావు అని అడుగుతుంది. మానస వెనక్కి తిరిగి, ఓ అయితే చూసేసావన్నమాట, ఇప్పుడు ఆరా తీయడం కోసం అడుగుతున్నావు కదా, సరే చెప్తా విను. బస్ స్టాప్లో నిలబడితే తెలిసిన క్లాస్మేట్ కార్లో అటుగా వెళ్తుంటే చీకట్లో ఒంటరిగా నిలబడిన అతను నన్ను చూసి తన కార్లో ఇంటి దగ్గర దింపి వెళ్ళాడు అని చెప్తుంది. ముక్కు ముఖం తెలియని వ్యక్తితో వచ్చాను అంటే తల్లి ఇంకా 4 చివాట్లు పెడుతుంది అని అప్పటికప్పుడు అబద్ధం చెప్పేస్తుంది. ఇక హైదరాబాద్ సిటీ నడిబొడ్డున ఉన్న అతిపెద్ద ఖరీదైన హోటల్లో విలాసవంతమైన అవసరానికి మించిన సదుపాయాలతో ఉన్న గదిలో మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్కి మూలకర్త కేశవరాజు. ఆ గదిలో అతనితో పాటు అతని అసిస్టెంట్ రాజేష్, అలాగే ముంబై నుంచి వచ్చిన అతని చీకటి ప్రపంచానికి భాగస్వామి సయ్యద్తో పాటు అతని అసిస్టెంట్ జానీ, అలాగే ఇద్దరు విదేశీయులు కూడా ఉంటారు.
వాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ రాజేష్ దగ్గరుండి మరీ ఏర్పాటు చేస్తాడు. వాళ్ళకి కావాల్సిన మందు, విందు, పొందు అన్నీ అందుబాటులో ఉంచుతాడు. ఆ గదిలో తమ చీకటి వ్యాపారానికి సంబంధించిన విషయాలతో పాటు మరొక ముఖ్యమైన విషయాన్ని కూడా చర్చించడానికి అక్కడ రహస్యంగా మీటింగ్ ఏర్పాటు చేస్తారు. సయ్యద్ కేశవరాజుతో, కేశవ్, ఈసారి వచ్చే అమ్మాయిలు ఎలా ఉండాలి అంటే వాళ్లకు లోకజ్ఞానం అంతగా ఉండకూడదు. ఈ చదువుకున్న వాళ్ళతో మహా ఇబ్బంది అయిపోతుంది. వాళ్ళని కంట్రోల్లో పెట్టడానికి చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకే లోకం తెలియని పిల్లలైతే చెప్పిన మాట విని కుక్కల్లా మన దగ్గర పడి ఉంటారు, మన మాట వింటారు. అదీ కాక ఈసారి వచ్చే ఆడపిల్లలు అందరినీ దుబాయ్కి పంపించాలి. కాబట్టి పెద్దగా చదువుకునే వాళ్ళతో అయితే ట్రాన్స్పోర్ట్లో మనకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు అని అంటాడు. పక్కనే నిలబడి అంతా వింటూ ఉన్న రాజేష్, సార్, ఈ కాలంలో చదువుకొని ఆడపిల్లలంటూ ఉన్నారా? ఒక రకంగా చెప్పాలంటే మగపిల్లల కన్నా వాళ్ళే తెలివి మీరిపోతున్నారు అని అంటాడు. విదేశీయులు కూడా తమకు చదువుకొని పల్లెటూరి ఆడపిల్లలే కావాలని అడుగుతారు. కేశవరాజు 5 నిమిషాలు ఆలోచించి, సరే నేను మీరు అడిగినట్లుగానే ఆడపిల్లల్ని తీసుకురాగలను, కానీ నాకు మాత్రం ఎప్పుడూ ఇచ్చేదానికన్నా 4 రెట్లు ఎక్కువ పేమెంట్ కావాలి అని అడుగుతాడు. దానికి సయ్యద్తో పాటు విదేశీ వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారు. సయ్యద్, ఏంటి కేశవరాజు గారు, 4 రెట్లు అంటే మరీ ఎక్కువైనట్లుగా అనిపించడం లేదు మీకు అని అంటాడు. కేశవ, అవును మరి చాలా ఎక్కువ. అసలు మీరు ఏమనుకుంటున్నారు? ఒక ఆడపిల్లని కిడ్నాప్ చేసి తీసుకురావడం అంత మామూలు విషయం అనుకుంటున్నావా? అందులోనూ చదువుకున్న ఆడపిల్లలంటే చదువుకునేటప్పుడు ఎవడో ఒకటి చేతిలో లేచిపోయింది చెప్పా పెట్టకుండా అనే పుకారు పుట్టించవచ్చు. కానీ చదువుకొని పల్లెటూరి ఆడపిల్లలు కావాలంటే మాత్రం చాలా కష్టం. ఆడపిల్లలని ఇంట్లోంచి బయటికి పంపించడానికి కూడా ఒకటికి 10 సార్లు ఆలోచిస్తారు వాళ్ళు. అదే ఆడపిల్ల కనిపించడం లేదు అంటే క్షణాల్లో ఆ విషయం ఊరు మొత్తం తెలిసిపోతుంది. అక్కడ ఊరి వాళ్ళని మేనేజ్ చేసి అక్కడి నుంచి పిల్లని నీ దాకా తీసుకురావడానికి నేను ఎంత కష్టపడాల్సి వస్తుందో నీకేం తెలుసు? చెప్పడం తేలికే సయ్యద్, రంగంలోకి దిగితే కానీ అసలు కష్టం అంటే ఏంటో తెలీదు. ఇష్టం ఉంటే చెప్పు, లేదంటే లేదు, అంతే అని డిమాండ్ చేస్తాడు. సయ్యద్ ఆలోచిస్తూ ఉంటే ఆ ఇద్దరు విదేశీయుల్లో ఒకడు, మాకు ఈ డీల్ ఓకే అని అంటాడు. కేశవరాజు పెదవుల మీదకి విజయం సాధించిన గర్వపు చిరునవ్వు ఒకటి వస్తుంది. ఈ రహస్యపు చీకటి సమావేశం ఎంతమంది ఆడపిల్లల జీవితాలను బలి తీసుకోబోతుందో, వాళ్ళని రక్షించే రక్షకులు ఎవరో ఇక అక్కడ రామాపురంలో భవానీ తండ్రి చనిపోయాడని ఫోన్ రావడంతో ఆమె తన పుట్టింటికి వెళ్ళాల్సి వస్తుంది. భవానీకి ఒక పక్క తండ్రి పోయాడన్న బాధ కన్నా మహాలక్ష్మిని ఒంటరిగా వదిలి వెళ్ళాలంటే మనసుకి చాలా కష్టంగానూ భయంగానూ అనిపిస్తుంది. ఎందుకంటే రవలి, నీలాంబరి ఎప్పుడు మహాలక్ష్మిని ఏ విధంగా బాధ పెడదామా అని గోతికాడ నక్కల్లాగా కాచుకుని ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి. భవానీ ఊరికి వెళ్తుందని తెలిసి మహాలక్ష్మికి ఏడుపు తన్నుకొస్తుంది. కానీ కంటి నుండి వస్తున్న ఒక్క కన్నీటి చుక్కను కూడా భవానీకి కనిపించకుండా దాచేసి మౌనంగా భవానీకి బట్టలు సర్దుకోవడంలో సహాయం చేస్తూ ఉంటుంది. తన కన్నీటిని చూస్తే భవానీ కూడా ఏడుస్తుంది అని ఆమెకి తెలుసు. అలాగే భవానీ ఏడిస్తే మహాలక్ష్మి కంట్లో కూడా నీళ్ళు వస్తాయి. భవానీ నవ్వితే మహాలక్ష్మి కూడా నవ్వుతుంది. వాళ్ళిద్దరి మధ్య అనుబంధం సొంత తల్లి కూతుర్ల కన్నా ఎక్కువగా పెనవేసుకుపోయింది. భవానీకి ఆ ఇంట్లో ఎవరి గురించైనా దిగులు కానీ ప్రేమ కానీ లేవు. అవి తన కన్న కూతురుని భూపతి పురిటిలోనే బలి తీసుకున్న రోజునే కూతురుతో పాటు అందరి మీద ప్రేమ ఆమెకి చచ్చిపోయింది. మహాలక్ష్మి ఆ ఇంటికి వచ్చేంత వరకు భవానీ కేవలం బ్రతికున్న శవంలా మాత్రమే ఆ ఇంట్లో తిరుగుతూ ఉండేది. మహాలక్ష్మి వచ్చాక ఆమెకి ఆ ఇంట్లో కేవలం మహాలక్ష్మి తప్ప ఇంకెవ్వరూ కనిపించలేదు. మహాలక్ష్మిని చాలా జాగ్రత్తగా చూసుకోవడం భవానీకి చాలా సంతోషంగా మనసుకి హాయిగా అనిపిస్తుంది. మహాలక్ష్మితో ఉంటే భవానీకి ఇంకెవ్వరూ కనిపించరు. ఇద్దరు వాళ్ళదైన లోకంలోనే ఎప్పుడూ ఉంటారు. అంతగా ముడిపడింది వాళ్ళ బంధం. మహాలక్ష్మి వచ్చినప్పటి నుండి ఇన్నేళ్లలో భవానీ ఎప్పుడూ ఇల్లు కదిలి బయటికి వెళ్ళలేదు. కేవలం గుడికి తప్ప, అది కూడా మహాలక్ష్మి క్షేమం కోసం మొక్కుకోవడానికి మాత్రమే. ఆమె కూడా మహాలక్ష్మితో పాటే ఆ ఇంట్లో పంజరంలో చిలకలా మారిపోయింది తనకు తానే. భవానీకి ఈరోజు మొదటిసారిగా మహాలక్ష్మిని ఒంటరిగా వదిలి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. మహాలక్ష్మి బాధపడుతుందని భవానీకి కూడా తెలుసు. అయినా ఇద్దరు ఒకరు ఏడిస్తే మరొకరు ఏడుస్తారనే కారణంతో ఇద్దరు కన్నీటిని కనురెప్పల మాటను ఒకరికొకరికి కనిపించకుండా దాచేస్తారు. భూపతి వచ్చి సర్దుకోవడం అయిపోతే మల్లయ్య నిన్ను మీ పుట్టింటికి తీసుకుని వెళ్తాడు అని చెప్తాడు. భూపతి వచ్చేసరికి మహాలక్ష్మి తలదించుకుని ఒక మూలకు వెళ్ళి నిలబడుతుంది. ఒకే ఇంట్లో ఉన్నారన్న మాటే కానీ మహాలక్ష్మి ఎప్పుడూ భూపతి కాళ్ళనే తప్ప అతని ముఖాన్ని ఇంతవరకు ఎప్పుడూ చూసి ఉండలేదు. అతని మాట వింటేనే మహాలక్ష్మికి ఏదో తెలియని కంగారుగా భయంగా అనిపిస్తూ ఉంటుంది. భూపతి అడుగుల శబ్దాన్ని కూడా మహాలక్ష్మి కనిపెట్టగలదు.
వచ్చేది భూపతి అని వెంటనే ఆలస్యం చేయకుండా అక్కడి నుండి తన గదికి వెళ్ళిపోయేది. భవానీ, అదేంటండి మీరు రావడం లేదా అని అడుగుతుంది. భూపతి, రావడానికి నాకు నీకులా పని పాట లేదనుకున్నావా? అయినా మీ నాన్నకి వయసు అయిపోయింది, పోయాడు. ఇందులో నేను అక్కడికి వచ్చి మాత్రం చేసేదేముంది? ఒకవేళ నేను వస్తే మాత్రం మీ నాన్న తిరిగి బ్రతికొస్తాడా ఏంటి? నువ్వు పోయిరా అని అహంకారం నిండిన కంఠంతో చెప్పి వెళ్ళిపోతాడు. భూపతి తీరు భవానీకి తెలుసు కాబట్టి ఆమె ఇంకేం మాట్లాడకుండా ఊరుకుంటుంది. పని మనిషి వచ్చి భవానీ లగేజ్ని తీసుకుని వెళ్ళి కారులో పెడుతుంది. భవానీ మహాలక్ష్మితో, వెళ్ళొస్తాను మహా, నువ్వు జాగ్రత్తగా ఉండు అని అంటుంది. అప్పటి వరకు తన కన్నీటిని అతి కష్టం మీద బలవంతంగా అణిచిపెట్టుకున్న మహాలక్ష్మి ఇంకా తన బాధ భరించలేక గండిపడ్డ కాలువల కన్నీటి రూపంలో బయటికి వచ్చేస్తుంది. భవానీని పట్టుకుని, అమ్మా నువ్వు వెళ్తుంటే నాకు భయంగా ఉందమ్మా, నువ్వు లేకుండా నేను ఒక్కదాన్ని ఎలా ఉండాలి? అది కూడా ఒకరోజు రెండు రోజులు కాదు, 15 రోజులు అంటున్నావు. నా వల్ల కాదమ్మా, నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా నేను ఒక్క రోజు కూడా ఉండలేను. ఇప్పుడు 15 రోజులంటే ఎలా ఉండగలను? నువ్వు తప్ప నాకు ఇక్కడ నాతో మాట్లాడే వాళ్ళు, నన్ను ప్రేమగా చూసుకునే వాళ్ళు ఎవరున్నారు అని ఏడుస్తుంది. భవానీకి కూడా బాధ కన్నీటి రూపంలో బయటికి వస్తుంది. కానీ ఆమె ఏడిస్తే మహాలక్ష్మి ఇంకా బాధపడుతుందని తన కన్నీటిని మహాలక్ష్మికి కనపడకుండా తుడుచుకుని, చూడు మహా, ఇలా చిన్నదానికే భయపడి బాధపడితే ఎలా చెప్పు? అయినా నేనేమైనా నీకు దూరంగా వెళ్ళిపోతున్నానా ఏంటి? ఒక 15 రోజుల్లో మధ్యలో ఒక రోజు నీకోసం వస్తాను, సరేనా? అన్నట్టు నీకు చెప్పడం మర్చిపోయాను. రమ్యకి ఫోన్ చేసి నువ్వు ఒక్కదానివే ఉంటావు, 4 రోజులు ఉండి పొమ్మని చెప్పాను. తను వస్తుందిలే, నీకు తోడుగా ఉంటుంది. రమ్య వస్తే నీ గురించిన దిగులు కూడా కాస్త తగ్గుతుంది. తను నిన్ను ఎవరు ఏమనకుండా చూసుకుంటుంది, సరేనా తల్లి? అంతే కదా మహా, బాగా గుర్తుపెట్టుకో. పొరపాటున కూడా ఏ కారణంతో కూడా ఎంత అవసరమైనా సరే అడుగు మాత్రం ఇంటి నుండి బయట పెట్టకు. ఆయనకి తెలిసినా లేదంటే ఎవరైనా చూసినా నీ ప్రాణాలు అక్కడికక్కడే తీసేస్తారు ఈ రాక్షసులు. ఈ అమ్మ బ్రతుకుతున్నదే నీ కోసంరా. నీలాంబరి, రవలి లేదా ఇంట్లో ఇంకెవ్వరైనా ఏమన్నా అన్నా కూడా పట్టించుకోకు. ఆ మాటలే తలుచుకుంటూ బాధపడుతూ కూర్చోకు. సమయానికి భోజనం చేయి తల్లి. అలాగే నేను రోజు ఫోన్ చేస్తూ ఉంటాగా, నీతో మాట్లాడతాను, సరేనా? నా బంగారు తల్లివి కాదు. ఇలా నా మహాలక్ష్మి ఇలా ఏడుస్తూ ఉంటే నేను ఎలా వెళ్ళగలను చెప్పు? ఏడవకు నాన్న అని అంటూ చాలాసేపు పసిపిల్లలను బుజ్జగించినట్టుగా బుజ్జగించి మహాలక్ష్మికి ధైర్యం చెప్పి ఆమెని వదలలేక అక్కడి నుంచి కదలలేక అతి కష్టం మీద వెళ్తుంది.
భవానీ ఊరికి వెళ్ళడంతో నీలాంబరికి రవలికి మహాలక్ష్మిని ఇంకాస్త ఎక్కువగా ఏడిపించవచ్చు అని అవకాశం రావడంతో ఇద్దరూ సంతోషపడతారు. భవానీ ఉన్నంత వరకు రవలి మహాలక్ష్మిని అంతగా విసిగించేది కాదు. ఒకవేళ మహాలక్ష్మిని ఏడిపించాలని అనుకున్నా అది కూడా రహస్యంగా చేసేది. భవానీకి తెలిస్తే బాధపడుతుంది అని రవలి ఏం చేసినా ఎంత విసిగిచ్చినా మహాలక్ష్మి భవానీకి చెప్పేది కాదు. ఇప్పుడు భవానీ ఊరు వెళ్ళడంతో రవలికి రెక్కలొచ్చినంత సంతోషపడి పోతూ ఉంటుంది. ఆ రోజంతా మహాలక్ష్మి తన గది దాటి బయటికి రాదు. ఒంటరిగా గదిలో కూర్చొని బాధపడుతూనే ఉంటుంది. భవానీ వెళ్తూ వెళ్తూ మహాలక్ష్మిని కాస్త కనిపెట్టుకుని ఉండమని యాదమ్మకి మరీ మరీ చెప్పి వెళ్తుంది. దాంతో యాదమ్మ ఒకటికి రెండు సార్లు మహాలక్ష్మి దగ్గరికి వచ్చి భోజనం చేయమని అడుగుతుంది. కానీ మహాలక్ష్మి ఆకలిగా లేదు, తినను అని చెప్పేసరికి ఆమె వెళ్ళిపోతుంది. మహాలక్ష్మి ఆ రాత్రి భోజనం కూడా చేయకుండా అలాగే నిద్రపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే లేచి స్నానం చేసి పూజ ముగించుకొని అందరికీ కాఫీ టిఫిన్లు చేయడం కోసం వంటగదిలోకి వెళ్తుంది. ముందుగా అందరికీ కాఫీ తయారు చేసి భూపతికి యాదమ్మతో పంపిస్తుంది. మహాలక్ష్మి పెద్ద మనిషి అయిన దగ్గర నుండి ఆ ఇంటి మగవాళ్ళు మరికొంతమంది ముఖ్యమైన బంధువులు తప్ప మరి ఎవ్వరూ ఇంటి లోపలికి అడుగు పెట్టకూడదు అనే నియమం భూపతి పెడతాడు. ఒకవేళ ఎవరైనా మగవాళ్ళు ఇంటి లోపలికి రావాల్సిన పరిస్థితి వస్తే ముందుగా మహాలక్ష్మిని తన గదిలోకి పంపించి బయట గడియ పెట్టి అప్పుడు మాత్రమే భూపతి వాళ్ళని లోపలికి ఆహ్వానించేవాడు. అంత కట్టుదిట్టం చేశాడు భూపతి మహాలక్ష్మిని. కాబట్టి పని వాళ్ళు ఎవ్వరు గడప దాటి లోపలికి అడుగుపెట్టే సాహసం చేయరు. డ్రైవర్ మల్లయ్య భూపతి చిన్నప్పటి నుండి వాళ్ళ దగ్గరే పనిచేస్తూ ఉండటంతో భూపతి అతన్ని ఇంటి మనిషిగానే చూసేవాడు. అందువల్ల మల్లయ్య మాత్రమే భూపతి ఇంటిలోకి వెళ్ళేవాడు. భూపతికి కాఫీ పంపించిన తర్వాత మహాలక్ష్మి మల్లయ్యతో మిగిలిన మగవాళ్ళందరికీ కాఫీ పంపిస్తుంది. నీలాంబరికి రవలికి పొద్దు పొద్దున్నే నిద్రలేచే అలవాటు అస్సలు లేదు. అందరూ లేచి ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత తాపీగా 9-10 గంటల మధ్యలో నిద్ర లెగుస్తారు. వాళ్ళు నిద్ర లేచిన వెంటనే బెడ్ కాఫీతో ఎదురుగా మహాలక్ష్మి ఉండాల్సిందే. కాబట్టి వాళ్ళు ఎప్పుడు లెగుస్తారా అని మహాలక్ష్మి ప్రతిరోజు కనిపెట్టుకుని ఉండేది. సమయానికి తను కాఫీ కప్పుతో ఎదురుగా లేకపోతే ఇద్దరు ఆ రోజంతా మహాలక్ష్మి మీద చిరాకు, విసుగు, కోపం అన్నీ చూపిస్తూ ఆమెను బాధ పెడుతూనే ఉంటారు.
మహాలక్ష్మికి రాత్రి భోజనం చేయకపోవడంతో తలనొప్పిగా అనిపించి కాసిన్ని కాఫీ తాగుతుంది. తర్వాత అందరి కోసం టిఫిన్ తయారు చేస్తూ ఉండగా నీలాంబరి గది నుండి గట్టిగా కాఫీ అని పొలికేక వినబడుతుంది. అంతే, అప్పటి వరకు నిదానంగా పనిచేసుకుంటున్న మహాలక్ష్మి కంగారుగా చేతిలో ఉన్న గరిటెని పక్కన పడేసి కంగారుగా ఫ్లాస్క్లో ఉన్న కాఫీని కప్పులోకి వంపుకొని పరుగులాంటి నడకతో నీలాంబరి గదికి వెళ్తుంది. నీలాంబరి మంచం మీద నుండి కిందకు దిగకుండా పీఠం వేసుకుని కూర్చొని, ఏంటే ఎన్నిసార్లు పిలవాలి, నువ్వేమైనా మైసూర్ మహారాణి అనుకుంటున్నావా? ఒక్కడికి 3 సార్లు నిన్ను మహాలక్ష్మి మహాలక్ష్మి అని పిలవడానికి చెవుడేమైనా వచ్చిందా? నేను లేచేసరికి నా ఎదురుగా కాఫీ కప్పుతో నిలబడాలని నీకు ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి చెప్తూనే ఉన్నాను. అయినా నీకు ఈ జన్మకి బుద్ధి రాదు. మా పాలిటి శనిలాగా దాపిరించావు. ఏ క్షణాన నిన్ను మా అన్నయ్య ఇంటికి తీసుకొచ్చాడో కానీ ఆ క్షణం నుండి మాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు. ఛీ, పొద్దు పొద్దున్నే ఎదో ముఖం వేసుకుని ఏడుస్తూ నిలబడతావు. ఇంకా చేతిలో పట్టుకుని నిలబడ్డావే, ఆ కాఫీ ఇటు ఇవ్వు అని కాఫీ తీసుకుని తాగుతుంది. ఆమె తాగేంత వరకు మహాలక్ష్మి కూడా అక్కడే ఉండాలి. ఆమె తాగిన తర్వాత కప్పు తీసుకుని తిరిగి వెళ్ళాలి. లేదంటే నీలాంబరి ఊరుకోదు. కాబట్టి మహాలక్ష్మి నీలాంబరి కాఫీ తాగుతుంటే తల దించుకుని అక్కడే నిలబడుతుంది మౌనంగా. నీలాంబరి కాఫీ తాగడం అయిపోయిన తర్వాత కప్పు మహాలక్ష్మి చేతికిచ్చి ఆ రోజు తనకి భోజనానికి టిఫిన్కి ఏమేం కావాలో అవన్నీ లిస్ట్ చెప్తుంది. మహాలక్ష్మి అన్నీ గుర్తుపెట్టుకొని వంటగదిలోకి వచ్చి నీలాంబరికి కావాల్సిన టిఫిన్ తయారు చేసే పనిలో పడుతుంది. మహాలక్ష్మి అందరికీ టిఫిన్లు తయారు చేస్తుంటుంది. భవానీ ఉంటే ఆమె టిఫిన్ తయారు చేస్తూ ఉంటే మహాలక్ష్మి పక్క నుండి సహాయం చేసేది. ఇప్పుడు భవానీ లేకపోవడంతో పని మొత్తం మహాలక్ష్మి మీదే పడింది. దాంతో ఆమెకి తీరిక లేకుండా ఉంటుంది. మహాలక్ష్మి వంటగదిలో హడావిడి పడుతూ ఉంటే రవలి గొంతు కంచు కంఠంలాగా వినిపిస్తుంది. ఎక్కడ మహాలక్ష్మి, ఎక్కడ చచ్చావే అని అరుస్తుంది. భవానీ లేకపోవడంతో రవలికి ఇష్టారాజ్యం అయిపోయింది మహాలక్ష్మిని విసిగించడానికి. రవలి అరుపు వినగానే మహాలక్ష్మి కాఫీ తీసుకుని పైన ఉన్న ఆమె గదిలోకి వెళ్తుంది. మహాలక్ష్మి వెళ్ళేసరికి రవలి అద్దం ముందు నిలబడి పొద్దు పొద్దున్నే తన అందాన్ని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. మహాలక్ష్మి రవలి గది తలుపు తట్టి లోపలికి వెళ్ళి కాఫీ అని అంటుంది.
రవలి అక్కడ పెట్టిపో అని చెప్తుంది. అద్దం మీద నుండి చూపు మరల్చకుండానే మహాలక్ష్మి కాఫీ కప్ని డ్రెస్సింగ్ టేబుల్ పక్కనే ఉన్న టేబుల్ మీద పెట్టి వెనక్కి తిరగగానే రవలి అదే టేబుల్ మీద ఉన్న దువ్వెన తీసుకోబోతుండగా ఆమె చెయ్యి కప్పుకి తగులుతుంది. దాంతో కప్పు నేల మీద పడి ముక్కలు ముక్కలు అయిపోతుంది. వెనక్కి తిరిగిన మహాలక్ష్మి శబ్దం రావడంతో అటువైపుకి తిరిగి పగిలిన కాఫీ కప్ని చూసి అయ్యో కాఫీ ఒలికిపోయిందే అని అంటూ కింద కూర్చొని పగిలిపోయిన ముక్కలు తీయబోతుంటే ఆమె వేలికి ఒక ముక్క గుచ్చుకుని రక్తం వస్తుంది. ఆమె వేలికి రక్తం, కంట్లో కన్నీళ్ళు రెండు ఒకేసారి వస్తాయి. ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.